మనకైతే లోన్కైతే పర్మిషన్ ఇవ్వట్లేదు. ఇది దేవాదాయ శాఖ, పురావస్తు శాఖ ఆధ్వర్యంలో ఉంది ఈ ఆలయం. Welcome back to Srikakulam Shiva nine three five. ఈరోజు శ్రీకాకుళం పట్టణం నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి శ్రీముఖలింగం శ్రీముఖలింగం శివక్షేత్రానికి ఎదురుగా ఉన్నటువంటి మరో శివక్షేత్రమే భీమేశ్వర స్వామి ఆలయం. మనం ఈరోజు భీమేశ్వర స్వామి ఆలయం దగ్గర ఉన్నాం. ఆలయానికి, శ్రీముఖలింగ ఆలయానికి చాలామంది భక్తులు వెళ్తూ ఉంటారు. కానీ ఊర్లో ఉన్నటువంటి భీమేశ్వర స్వామికి ఆలయానికి భక్తులు తాకిడి తక్కువగా ఉంది చెప్పవచ్చు. ఎందుకు తక్కువగా ఉంది, ఆలయ స్థల పురాణం ఏంటి, విశిష్టతలు ఏంటి అనేది కూడా తెలుసుకుందాం. భీమేశ్వర స్వామి ఆలయానికి ఎదురుగా ఉన్నటువంటి రెండు నందుల్ని ఇక్కడ మీరు చూడొచ్చు. మనకు చాలా వరకు అయితే ఏ శివాలయంకి ఎదురుగా కూడా ఒకే నంది కనబడుతుంది, కానీ భీమేశ్వర ఆలయంలో మాత్రం రెండు నందులు కనబడతాయి. మీరు ఇక్కడ ఈ స్ట్రక్చర్ చూడొచ్చు. అతి పురాతనమైనటువంటి వేల చరిత్ర కలిగినటువంటి ఈ రా రాళ్ళ మీద ఈ నందుల్ని ఏర్పరచడం జరిగింది. మీరు చుట్టూ కూడా చూడొచ్చు. అతి పురాతనమైనటువంటి ఈ కట్టడం, ఈ రాతి కట్టడం మీద భీమేశ్వరి ఆలయానికి ఎదురుగా ఈ యొక్క నిర్మాణం చేపట్టబడి ఉంది. రెండు నందులను అయితే ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. ఈ రెండు నందుల్ని కూడా భక్తులు వచ్చి పూజించుకొని వెళ్ళి మళ్ళీ భీమేశ్వర స్వామి ఆలయంలోకి ప్రవేశించడం జరుగుతుంది. చాలామందికి అనుమానం రావచ్చు, ఏంటంటే ఏ శివాలయంకైనా సరే ఒకటే నంది వస్తుంది, రెండు నందులు ఉన్నాయండి. ఈ యొక్క ఆలయం యొక్క ముఖ్య ప్రత్యేకత ఏంటంటే ఆంధ్ర ఉత్కల సమ్మేళనం. ఈ ఈ పెద్ద నంది ఉంది చూసారండి, ఈ పెద్ద నంది ఆంధ్రాకు సంబంధించినది, ఈ యొక్క చిన్న నంది అనేది ఉత్కలకు సంబంధించినది. రెండు ఆంధ్ర ఉత్కలకు సంబంధించినటువంటి ఈ అపూర్వ దేవాలయం అని కూడా చెప్తుంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు, మనం ఆలయ ముఖద్వారం దగ్గర ఉండడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, అతి పురాతనమైనటువంటి ఆకృతిని చూశారు కదా, అతి పురాతనమైనది కాబట్టి రాయి అనేది ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఆ ముఖద్వారం ఎలా కనబడుతుందో చూడండి. చుట్టూ కూడా మీరు ఇది కూడా చూడొచ్చు, ఆలయం ముఖద్వారం కూడా ఎంత అద్భుతమైనటువంటి స్ట్రక్చర్తో మీరు ఉందో చూస్తే అర్థమవుతుంది. ఆలయంలోకి గర్భాలయం వెళ్ళక ముందు మరొక ఆలయం అయితే ఉన్నది. ఇక్కడ ఇక్కడ ఏంటంటే అతి పురాతనమైనటువంటి విగ్రహాలు లభ్యమవడంతో ఈ ఆలయంలో ప్రతిష్ఠించడం జరిగింది. ఒకసారి ముందు చూడొచ్చు మీరు, ఇక్కడ దేవతామూర్తుల విగ్రహాలు, ఇక్కడ కనక మహాకనక దుర్గమ్మ అవతారంగా మనం చెప్పుకోవచ్చు. మనకైతే లోన్కైతే పర్మిషన్ ఇవ్వట్లేదు. ఇది దేవాదాయ శాఖ, పురావస్తు శాఖ ఆధ్వర్యంలో ఉంది ఈ ఆలయం. వాళ్ళు రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, బట్ మనం రిక్వెస్ట్ చేసాం కా కానీ మనకైతే వాళ్ళు సపోర్ట్ చేయట్లేదు. బట్ బయట అయితే మీరు చూసుకోండి, లోన్ అయితే వద్దంటున్నారు. బట్ మరోసారి ట్రై చేద్దాం. మీరు చూస్తున్నారు అతి పురాతనమైనటువంటి భీమేశ్వర స్వామి ఆలయం. మీరు చూడొచ్చు, ఎంతో అద్భుతమైనటువంటి ఆర్కిటెక్ట్తో, రాతి కట్టడంతో అతి పురాతనమైనటువంటి వెయ్యేళ్ల చరిత్ర కలిగినటువంటి ఈ ఆలయాన్ని మీరు చూస్తున్నారు. చూడండి, ఆలయ శిఖరం ఎంత అద్భుతంగా నిర్మించబడి ఉందో.
చూసారా, ఎంతో ప్రావీణ్యంతో శిల్పులు చేసినటువంటి ఈ మహాలయం శ్రీముఖలింగ పుణ్యక్షేత్రానికి ఎదురుగా ఉన్నటువంటి ఊర్లో ఈ యొక్క శివక్షేత్రం అనేది నిర్మించబడి ఉంది. చూస్తున్నారు అతి పురాతనమైనటువంటి వినాయక స్వామిని. ఎంత ఆర్కిటెక్ట్ ఎంత అందంగా ఉందో చూడండి. ఎత్తైన శివక్షేత్రం, అతి పురాతనమైనటువంటి ఆ విగ్రహాలను చూడొచ్చు. ఇది చూసారా, లక్ష్మీ నరసింహస్వామి అతి పురాతనమైనటువంటి శిల్పం. ఇక్కడ మీరు చూడొచ్చు బ్రహ్మ బ్రహ్మ విగ్రహం. అతి పురాతనమైన రాతి కట్టడాలు మీరు చూడొచ్చు. ఇంత అద్భుతమైనటువంటి కట్టడాలని ఇక్కడ అలనాటి రాజులు నిర్మించడం జరిగింది. మీరు ఇప్పుడు చూస్తున్నారు ఒక పచ్చటి చెట్ల మధ్య నుంచి ఉత్కల ఆంధ్ర నందుల పైనుంచి భీమేశ్వర స్వామి ఆలయ శిఖరాన్ని చూశారుగా. ప్రకృతిలో ఆ శివుడే ఈ ఆలయంలో కొలువై ఉన్నాడా అని అనిపించినట్టు ఎంత అందమైనటువంటి ఈ రాతి కట్టడం ఆలయం ప్రజల్ని, భక్తుల్ని, ఎంతోమందిని మంత్రముగ్ధుల్ని చేస్తుందని చెప్పడంలో ఆశ్చర్యమే లేదు. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులను, చూస్తున్న ప్రజలను మంత్రముగ్ధుల్ని చేస్తుంది అనే దాంట్లో ఎటువంటి సందేహమే లేదని తెలియజేయచ్చు.